అన్నా, కొబ్బరి బోండం ఎంత అన్న?
50 రూపీస్.
అన్న, 1/2 చాయ్.
నీ ఫోన్ నువ్వు తీసుకో అన్నా, వద్దన్నా.
నీ ఫోన్ తీ, నీ ఫోన్ తీ. చల్ చల్.
ఉన్నది పోయా, ఉంచుకున్నది పోయా.
నాన్న, నాకు ఒక ఐఫోన్ కావాలి నాన్న, ప్లీజ్. ఒకటి కొనిస్తావా?
అలాగే నాన్న, బాగా యూజ్ చేసుకో, సరేనా?
నాన్న, నాకు ఒక యాపిల్ వాచ్ కొనిస్తావా నాన్న, ప్లీజ్? అందరికి ఉంది నాన్న క్లాస్లో, నాకు ఒక్కడికే లేదు.
సరే నాన్న, తీసుకో, బాగా యూజ్ చేసుకో.
నాన్న, నాన్న, నాకు ఒక ఐప్యాడ్ కొనిస్తావా నాన్న?
సరే నాన్న, అలాగే.
నాన్న, నాకు లాస్ట్ ఒకటి యాపిల్ ల్యాప్టాప్ కొనియవా నాన్న, ప్లీజ్ నాన్న, ఇదే లాస్ట్ నాన్న.
అలాగే నాన్న, చల్లగా ఉండు, బాగా చదువుకో.
అమ్మా, జర్రుంటే చచ్చిపోతుంట్రా.
మామ, గ్యాస్ ఫామ్ అయినట్టుంది, ఛాతంతా నొస్తుందిరా. ఫ్రీ ఉంటే మెడికల్ షాప్ మందు తీసుకురా పోరా ప్లీజ్.
ఫ్రీగా లేనురా మామ, ఫ్రీగా ఉంటే ఖచ్చితంగా తెస్తుండారా నీకోసం.
అరే ఫ్రీగానే ఉన్నావు కదరా, వెళ్ళొచ్చు కదరా.
ఏడ ఖాళీగా ఉన్నారా? ముక్కుతోని గాలి పీల్చుకుంటున్నా, కళ్ళతో చూస్తున్నా, బ్రెయిన్తో ఆలోచిస్తున్నా, చెవులతో వింటున్నా, నాలుగు పనులు కొన్ని చేస్తున్నా. ఏడ ఖాళీగా ఉన్నా సార్?
మామ, బాగా చలేస్తుందిరా, కొంచెం గరం అయితే నెక్స్ట్ మందేస్తావా?
మామ, హాఫ్ సరిపోతా, ఫుల్ తీసుకురావాలా?